నేను సమస్య అందరూ చెప్పాల్సిద్ధానికి సార్ అందరూ మరి పరిష్కారం ఏంటి అనేది ఆలోచిస్తే జర్నలిస్ట్ గా ట్రావెల్ చేసినప్పుడు తమిళనాడులో కానీ కేరళలో కానీ మలయాళంలో ఇక్కడ భారతదేశంలో ఏ రాష్ట్రం వెళ్ళినా కూడా ఫస్ట్ బోర్డు ఆ రాష్ట్ర భాషలో ఉంటుంది నువ్వు తమిళనాడుకి వెళ్తే ఫస్ట్ తమిళంలో ఉంటుంది తర్వాత ఇంగ్లీష్లో ఉంటుంది భారతదేశంలో ఏ రాష్ట్రం వెళ్ళినా కూడా బోర్డు లేని ఏకైక రాష్ట్రం తెలంగాణ ఆంధ్ర ఇంగ్లీషు ఇంగ్లీష్లోనే ఉంటాయి మన బోర్డులన్నీ మరి ఇంత పెద్ద ఉద్యోగం చేసినాం కదా ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ నుంచి మనం వంద రోజుల్లో ఒక రిక్వెస్ట్ చేద్దాం మార్పడే సోదరులకి ఫస్ట్ ప్రతి షాప్ మీద జైన్ తెలంగాణ ఉండాలి తెలుగులో పోకుండా ఎందుకంటే ఇది గుత్తాధిపత్యానికి వాడు ఎక్కడి నుంచో పక్కడానికి వచ్చినప్పుడు మన భాష తెచ్చుకోకుండా మన భాషలో బోర్డు పెట్టుకోకుండా మన డబ్బులు తీసుకోవడానికి వచ్చింది లేకపోతే నా అల్లుడు అమెరికాలో ఢిల్లీ పోతే వాడు పక్కడానికి పోతాడు తప్ప ఢిల్లీ బాగుచేయడానికి అమెరికా బాగుచేయడానికి పోడు కదా ఎవడో వచ్చిన బాగు చేయాల్సినంత అవసరం హైదరాబాద్కి లేదు కదా కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం రిక్వెస్ట్ చేస్తున్నాము అల్టిమేటం ఇస్తున్నాం వంద రోజుల్లో ప్రతి షాప్ మీద తెలుగు బోర్డు ఉండాల్సిందే జై తెలంగాణ ఉండాల్సిందే లేకపోతే మనం బ్యాంకుల్లో పోయేటప్పుడు చిన్నప్పుడు మీరు బ్యాంకుల్లో పోతే మహాత్మా గాంధీ గారి కోట పెట్టే కొటేషన్ ఉంటుంది వినియోగదారుడే దేవుడు వినియోగదారుని గౌరవించుకోవడం మన సాంప్రదాయం వినియోగదారుల మీద ఆధారపడి మనం బతుకుతున్నాం మనం వినియోగదారులు మన మీద ఆధారపడట్లేదని మీరు ఏ బ్యాంకులో కానీ ఏ వ్యాపారంలో కానీ చూసి అంటే వినియోగదారులకు ఇచ్చే గౌరవండి ఇక్కడ ఒక తెలంగాణ షాము ఒక పాక్ మార్కెట్లో కుండబాగిలే టక్కర్ పదిహేను టక్కర్ అయితే రాలే ఈ వృత్తాధిపత్య బాధితులు ప్రతి ఇంట్లో ఉండదు ఇలా ఇది వినియోగదారుల ఉద్యమం ఎందుకు ఇలా ఇంత పెద్ద ఎత్తున రెస్పాన్స్ వస్తుంది ఎందుకు ఇంత పెద్ద ఎత్తున ఉత్తరాధి నుంచి పునాదులు కదులుతున్నాయి అంటే వీళ్ళ ఆర్థిక మూలాలు దెబ్బతింటున్నాయి ఉదాహరణకి ఇప్పుడే అన్నీ చదివి వినిపియండి వాళ్ళ దోపిడీ ఎట్లా ఉంటది అనేది మనం ఎందుకంటే దీన్ని ఎకనామికల్ బిజినెస్ పర్స్పెక్టివ్ లో చూడాలి సార్ అల్లడి కల్చరల్ పొలిటికల్ పర్స్పెక్టివ్ లో మార్వాడీలు చేసే వ్యాపార అందాలి ప్రజలకు చెప్పాలి అన్ని నడదుల లావాదేవీలే బిల్లులు మాత్రం ఇవ్వరు బిల్లు కావాలంటే చెల్లించాలని భయపెడతారు జీఎస్టీ అనేది వస్తువు యొక్క ఎంఆర్పిలోనే ఉంటుంది అటువంటి మనం అదనంగా ఎందుకు పే చేయాలి ఆన్లైన్ పేమెంట్ యూపీఐ పేటీఎం ఆన్లైన్ పేమెంట్స్ అంగీకరించరు ఎందుకంటే అది వాళ్ళ టర్న్ ఓవర్ సాక్ష్యంగా పనిచేస్తుంది కాబట్టి ఎక్కువగా డూప్లికేట్ సర్క్ ప్రమోట్ చేస్తారు సిండికేట్ గా ఏర్పడి తక్కువ ధరతో క్వాలిటీ వస్తువులను తయారు చేసే కంపెనీలను ఎదగనివ్వరు ధర ఎక్కువైనా క్వాలిటీ లేకపోయినా తమ వాళ్ళ వస్తువులను మాత్రమే ప్రమోట్ చేస్తారు వాటికి పోటీగా ఉండే వస్తువులను అందుబాటులో ఉంచరు దుకాణాలలో దుకాణాలలో గోడలో కోట్ల కొద్ది సంత పెడతారు పుస్తకాల్లో మాత్రం తక్కువ చూపిస్తారు సంవత్సరంలో కోట్ల కొద్ది జరిగే టర్న్ ఆదాయ పన్ను మాత్రం చెల్లించేది జీరో అంటే ఐటీ ఎక్కువగా అయిపోయేది ఈ పుస్తాది చేసే వాళ్ళే స్థానికులకు అస్సలు ఏమాత్రం ఉపాధి కల్పించరు పని వాళ్ళను భాగస్వామ్యాలను చేయరు రాజస్థాన్ నుంచి ఉత్తరప్రదేశ్ నుంచి బీహార్ నుంచి తక్కువ లేబర్కి దోపిడీ చేస్తారు లాభాలను వారి రాష్ట్రాలకు తరలిస్తారు కొనుగోలుదారుల దగ్గర డబ్బు ఎక్కువగా వసూలు చేసి మేస్త్రీలకు కార్పెంటర్లకు పెయింటర్లకు ఎలక్ట్రీషియన్లకు కమిషన్లు పే చేస్తారు వీరు దేశంలోనే అతిపెద్ద పన్ను ఎగవేత దారు ఇప్పటి వరకు బ్యాంకులకి డబ్బు ఎగబెట్టిన వాళ్ళలో వందకి తొంభై శాతం మంది వీళ్ళే కోట్లలో ఆస్తులున్న ఆదాయ పన్ను చెల్లించని చరిత్ర చెల్లించరు ఒకవేళ చెల్లించిన రిజర్వ్ టాక్సేషన్ కింద కింద తక్కువ చూపిస్తారు ఇది చదివి మాత్రం ఇప్పుడు చాలా మంది ఉంటే గుడాలలో కథ చేస్తారు కదా ఇప్పుడు ఎడారులలో జనరల్ గా ఆ గుడారాలు వచ్చేస్తారు కదా ఉంటే బయట ఉంటాయి ఆ తప్పుకోలేక కొంచెం కొద్దిసేపు ఎండ చేస్తే ఫస్ట్ తలకాయ కూడా పెడతాది తర్వాత కొద్దిసేపు వెనక మోపురం కూడా పెడుతుంది తర్వాత ముందు రెండు తాళం పెడుతుంది కొంచెం ఇసలు కానీ మొత్తం పెడుతుంది మొత్తం సరిగా గుణాలు ఉంటారా వీళ్ళు చరిత్రలో చెప్తుంటే అంటే అసలు మార్వాడలు ఎందుకు ఇయాలి ఇట్లా ప్రపంచవ్యాప్తంగా విస్తరించిన అంటే వాళ్ళ గురువు చెప్పినట మొత్తం మన ఎడారులో ఎన్నికలతో ఎడారులో ఎంకరతో కష్టం మీద ఆ నీళ్ళ మీద పెత్తనం చేయడం అని చెప్పి వయసుల మీద పెత్తరం చేసి ఆ నీళ్ళ మీద అద్భుతాధిపత్యం చేసినట అట్లా సంపాదించిన డబ్బులతోటి అలా నీళ్ళ మీద పెత్తం చేసి సంపాదించడం అసలు మొత్తం డబ్బుల మీద మిత్రం చేస్తే ప్రపంచం మొత్తం మన చేతిలో వస్తుందని చెప్పి ఇవాళ డబ్బుల మొత్తం ఎవరి దగ్గర ఉన్నాయి ఇప్పుడు రాజ్యాంగం సమాన అవకాశాలు కల్పించింది నైన్టీన్ వన్ జీ కింద ఎవరు ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు ఇప్పుడు నాకు కూడా వ్యాపార అనుభవం ఉంది నేను ప్రాక్టికల్ గా ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను ఉద్యమాల్లో తిరిగిన ఆ ప్రతి రోజు రిజిగ్నేషన్ లెటర్ జామ్ లో పెట్టుకొని ఆ తర్వాత దగ్గర చేసినప్పుడు రిజిగ్నేషన్ చేసినాం మరి బతకడానికి ఏదో ఒకటి కావాలి కదా అని వ్యాపారం పెట్టినాం మేము ఫస్ట్ సికింద్రాబాద్ గోపాల్ మార్కెట్లో హోల్సేల్లో లేకపోతే ఓల్డ్ సిటీలో ఓడెంటర్లో ఇంకా ఎక్కువ కొనాలి షాప్ పెట్టడానికి ఏం చేసినాం సూరత్ కి అమదాబాద్కి పోయి కొనాల్సి వచ్చింది అయితే పది సంవత్సరాలు నేను నా భార్య వ్యాపారం చేసినాక మాకు అర్థమైతే ఏంటంటే ఫస్ట్ డిజైనర్ క్లాత్ ఏదైనా కూడా అమ్మాయిలది ఫ్యాషన్ ఇండస్ట్రీలో ఫస్ట్ బాంబేలో మోడల్స్ ఉంటుంది వాళ్ళు మోడల్స్ తమ క్రియేటివిటీ తోటి వాళ్ళు ఆ డిజైనర్స్ తయారు చేస్తే మార్కెట్లో పదివేలు ఇరవై వేలకు కాపీ కాపీరైట్స్ తీసుకొని ఆ మోడల్ డిజైనర్ కలిసి ఫస్ట్ కాపీ పెట్టారు బాంబే లో విడుదలైన ఫస్ట్ కాపీని అహ్మదాబాద్ లో సెకండ్ కాపీ కింద కాపీ చేస్తారు అది కొంచెం బాంబే లో రిలీజ్ అయితే పదివేల నుంచి లక్ష రూపాయలు ఉంటే అహ్మదాబాద్ లో రెండు వేల నుంచి ఐదు వేల మధ్య ఉంటుంది సేమ్ అదే కాపీని అదే డ్రస్ ని సూరత్ లో ఐదు వందల నుంచి రెండు వేల రిలీజ్ చేస్తారు నేను పది సంవత్సరాలు బట్టల షాప్ ప్రోడక్ట్ రెగ్యులర్ గా పర్చేసింగ్ చేసిన నాకే సూరత్ క్వాలిటీకి అహ్మదాబాద్ క్వాలిటీకి బాంబే క్వాలిటీకి గుర్తుపట్టాలంటే ఒక సముద్రం బట్టల వ్యాపారం అనేది అదేవిధంగా ఎందుకు ఇవాళ వ్యాపారం చేయాలంటే ఫస్ట్ ల్యాండ్ ఉండాలి లేబర్ ఉండాలి మెటీరియల్ ఉండాలి మిషన్ ఉండాలి మూలధనం ఉండాలి ఫస్ట్ మూలధనం ఇలా నీతో పది లక్షలతో వ్యాపారం చేయాలనుకున్నా ఒక ఫార్వర్డ్ అయ్యాలి వ్యాపారం చేయాలనుకుంటున్నాను నాకేదో పది లక్షల రూపాయలు మూలధనం బ్యాంకులు తిల్ల అప్పులు అయ్యింది వడ్డీ కూడా ఎక్కువ వడ్డీకి తెచ్చుకోవాలి అది కూడా చాలా రోజులు తిరిగితే కష్టపడితే వస్తుంది అదే మార్వడీలకి వడ్డీ లేచే రుణాలు వస్తున్నాయి వాళ్ళు ఏవైనా వ్యాపారంలో మూడు సార్లు ఫెయిల్ అయ్యేదాకా సపోర్టింగ్ సిస్టమ్ సిండికేట్ ఉంది అంటే మూలధనంలో నాకు వాళ్ళకి ఈక్వాలిటీ ఉందా ఉందా మరి రాజ్యాంగం సమానమే అందరికీ మరి మూలధనం ఏమో ఆయనకి వడ్డీ లేకుండా వస్తుంది మూడు సార్లు ఫెయిల్ అయినప్పుడు సపోర్ట్ ఇచ్చిస్తుంది సరే మూలధనం చక్క పెడతాం సెకండ్ ముడిసంపు కావాలి ముడిసంపు వాళ్ళు ఏం చేస్తున్నారు డైరెక్ట్ ప్రొడక్షన్ దగ్గర నుంచి తెచ్చుకుంటున్నారు లేదంటే సప్లై చైన్ మేనేజ్మెంట్ లో ఒక వస్తువు తయారు చేయడానికి మ్యానుఫ్యాక్చరింగ్ మ్యానుఫ్యాక్చర్ తర్వాత స్టేట్ మొత్తానికి ఒక సిఎండ్ ఏజెంట్ లేకపోతే మెయిన్ డీలర్ ఉంటుంది మెయిన్ డీలర్ తర్వాత డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారు డిస్ట్రిబ్యూటర్ తర్వాత హోల్సేల్ వ్యాపార హోల్సేల్ వ్యాపారర్స్ ఉంటారు ఈ సప్లై చైన్ మేనేజ్మెంట్ మొత్తం నైన్టీ పర్సెంట్ ఇండియాలో గుజరాత్ రాజస్థాన్లో చేతిలో నిలిపోయింది అవునా కాదు ఇప్పుడు నేను మూలధనం తెచ్చుకోవాలంటే నాకు వడ్డీ లేకుండా దొరకదు నేను మెటీరియల్ కొనాలంటే అతనికి దొరికే తక్కువ నాకు మెటీరియల్ దొరకదు సరే సప్లై చైన్ మేనేజ్మెంట్ లో ఉదాహరణకి ప్రాక్టికల్ గా మన ఆమర్దారులు వ్యాపారం చెప్పిన ఎగ్జాంపుల్ ఏంటంటే ఆశ్వీరాజ్ అనే ఒక కంపెనీ మన పైపులు పివిసి పైపులు తయారు చేసే దగ్గర వాళ్ళకి ఒక ఇష్యూ వచ్చింది వన్ వన్ ఫీట్ పైపు మరవడి మన వైశాల్ కొనేది రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు కొట్టుంది రాష్ట్రాల కంపెనీ దగ్గర సుధాకర్ చెప్పింది కూడా వన్ నేను రెండు వందల ఐదు రూపాయలకి ఒక ఫీట్ మరి రెండు వందల ఎనభై ఐదు రూపాయల కొనుక్కున్న తర్వాత ట్యాక్స్ ఉంటుంది సెకండ్ మన రెంట్ ఉంటుంది కరెంట్ బిల్ ఉంటుంది లేబర్ చార్జ్ ఉంటుంది ట్రాన్స్పోర్ట్ ఉంటుంది అన్ని అంటే మూడు వందల పది రూపాయల మూడు వందల పది రూపాయలు పది రూపాయలు లాభం వస్తుంది తక్కువ ఉన్న మారవాడి వాళ్ళు రెండు వందల ఎనభై ఐదు రూపాయల హోల్సేల్లో ఉన్నదాన్ని రెండు వందల నలభై రూపాయలకే అమ్ముతుంది నలభై ఐదు రూపాయలు తక్కువ కమ్ముతున్నారు అరే ఇట్లా ఎట్లా అమ్ముతున్నారు అని అందరూ ఆశ్చర్యపోయి చూస్తే వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే మేము ఒకటేసారి మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర కోటి రూపాయలు ఇచ్చి మేము తక్కువ ధరకి తెచ్చుకుంటాం జిఎస్టీ లేకుండా ఆ కంపెనీ వాళ్ళు మావాళ్ళే కాబట్టి డైరెక్ట్ మేము తెచ్చుకుంటాం ట్రాన్స్పోర్ట్ కూడా బాధే అని చెప్పి సరే కొన్ని రోజులు అయినాక చూసారు మీరు కంపెనీకి కంప్లైంట్ పెడితే కంపెనీ వాళ్ళు వచ్చారు డైరెక్ట్ నేను చెప్తున్నాను చూస్తే వాళ్ళు సప్లై చేసి మేనేజ్మెంట్ మొత్తం మేనేజ్ చేయడం ఒక మంచిదైతే అనే సేమ్ బ్రాండ్ సేమ్ తోటి రాజస్థాన్ లో గుజరాత్ ఫ్యాక్టరీ పెట్టి డూప్లికేట్ వస్తువులు తయారు చేస్తున్నారు ఒకటైమో ఇప్పుడు సప్లై చైన్ మేనేజ్మెంట్ లో ఇప్పటికీ కూడా ఇప్పుడు ఆశ్వీరా అనే పిండి నాకు ఇది నేను చెప్పే సొంత కాదు మీరు యూట్యూబ్ లో ఉంటుంది అమెజాన్ వ్యాపారస్తులు చెప్పింది అనే గోబుల్ పిండి మార్కెట్లో హోల్సేల్లో కొనాలంటే అరవై మూడు రూపాయల కొని అరవై ఐదుకో కో అమ్మాలి కానీ మీరు అరవై రూపాయలకి అమ్ముతున్నారు అంటే ఎట్లా అమ్ముతున్నారంటే సప్లై చైన్ మేనేజ్మెంట్ లో వస్తువులు వంద తయారు చేసి దానికి జిఎస్టీ కట్టేది లేదు వీళ్ళు ఇంకో వంద ప్రొడక్ట్లు తయారు చేసి కేవలం మ్యానుఫ్యాక్చరర్ వాళ్ళ వాళ్ళు డిస్ట్రిబ్యూటర్ వాళ్ళ డీలర్ వాళ్ళ వాళ్ళే రిటైలర్ హోల్సేలర్ వాళ్ళ వాళ్ళే కాబట్టి అడిషనల్ గా చేస్తున్నారు అప్పుడు అమ్ముతున్నాడు మరి అక్కడ రజాంగం సమానం కాదు మనం చెప్పడానికి తీరి చెప్పడానికి గొప్ప మాటలు చెప్పొచ్చు మూలధనంలో సమానత లేదు గుడి సమాధానం లేదు నీకు మెటీరియల్ మిషనరీ వాటికి తక్కువ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ అనేది మన ఎక్కడ ఉంది మనం ఆంధ్ర తెలంగాణలో వ్యవసాయం చేస్తాం లేకపోతే ఉద్యోగం చేస్తాం జై జవాన్ జై కిసాన్ అంటారు వాళ్ళు గుజరాత్ ఇప్పుడు సర్వే చేస్తే అసలు సైన్స్ లో లేరు జై అన్నారు జై కిసాన్ అన్నారు కత్తి వాడని కాదు నెత్తి వాడని కాదు గుండె గీకడం గుండు కూడా వాళ్ళ జుట్టులు కూడా అవుతుంది అంటారు కదా ఏమంటున్నా అంటే ఎకనామికల్ ప్రస్పెక్టివ్ లో క్యాపిటల్ కి క్లాస్ కి క్యాస్ట్ ఉంది ఇలా గ్లోబలైజేషన్ వచ్చినాక కుల వృత్తులు అనేది నాశనమైనాయి పెట్టుబడి అనేది చాలా చాలా విషయం చూపిస్తుంది ఒకటి కులానికి ఉన్న వృత్తికి ఉన్న సెకండ్ ఈ కులంలోకి వృత్తిలో నైపుణ్యం వాళ్ళకి చాలా మంది చాలా రకాల కుల చాలా వేరే కులాల్లో వచ్చేది మరి వస్తున్న వాళ్ళకి పెట్టుబడి ఎక్కడి నుంచి వస్తుందంటే కొంతమంది పిటికెట్ మంది పెద్దల ద్వారా స్వభావం వృత్తాధిపత్యం ఉన్న ఈ మార్వాడి రాజస్థాన్ వీళ్ళకి మాత్రమే పెట్టుబడి తక్కువ దొరుకుతుంది ఇక భారతదేశంలో బ్యాంకులు ఎగ్గొట్టిన దానిలో ఇరవై ఏడు లక్షల కోట్లు ఎక్కొట్టితే నైన్టీ నైన్ పర్సెంట్ ఈ రాజస్థాన్ గుజరాత్ మూలాలు ఉన్నాయి అంటే ఆలోచించండి ఇరవై ఏడు లక్షల కోట్లు మన ప్రజల డబ్బుల్ని బ్యాంకుల దగ్గర డబ్బులు తీసుకొని జోక్సీ ఎవరు నీరవ్ మోడీ ఎవరు ఇదంతా పెద్ద పెద్దలు ఉన్నారు కదా మరి అక్కడ పెద్ద అంటే క్యాపిటల్ అనేది ఫస్ట్ కులానికి వృత్తిని రీతికరణ చేసింది ఒకటి గ్లోబలైజేషన్ లో కుల వృత్తులు నాశనం అవుతున్నాయి ఈ కుల వృత్తులు ఆధునికంగా చెందకపోవడము మార్కెట్ ఇంట్ చేయకపోవడము ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్స్ కానీ బ్యాంకింగ్ కానీ మనకి సపోర్ట్ చేయకపోవడం వల్ల మనమేమో ఆత్మహత్యలు వెళ్తున్నాం ఇలా చేనేతలు వృత్తి కారణం అందరిపోతున్నాయి అట్లాంటి చాలా మంది ఏమంటారు మీరు పోయి గుజరాత్ లో వ్యాపారం చేస్తే మేము వద్దామా లేకపోతే తెలంగాణ వాళ్ళు అమెరికా పోవట్లేదా తెలంగాణ వల్ల ఆస్ట్రేలియా పోవట్లేదా ఏం మాట్లాడుతూ మీకు బిడ్డలు చదువుతున్నాడు వేనా మీ చుట్టాలు లేదా అమెరికాలో మా కూడా యాభై ఏళ్ళ క్రితం వరంగల్లో మా బామర్ది వైపు ఇచ్చిన అమ్మాయి యాభై ఏళ్ల క్రితం ఒక బండి మల్లై అనేట బతకడానికి పోయి గుజరాత్ లో మిర్చి వ్యాపారం చేశాడు కానీ ఎక్కడ కూడా గు నుంచి ఆత్పత్యం చేయలేదు ఇప్పటి వాళ్ళ అరవై సంవత్సరాల నుంచి అహ్మదాబాద్ లో ఉంటున్నారు కూడా భయంతో బాధ్యతతో ప్రేమతో ఉంటుంది బతకడానికి వచ్చిన సంస్కృతి కానీ బతకడానికి వచ్చి ఉండే బాధ్యత ఉంటుంది ఇవాళ మనం ఎంత విచిత్రం అంటే అరవై సంవత్సరాలు సుదీర్ఘ పోరాడన తర్వాత పన్నెండు వందల మంది పిల్లలు చనిపోయిన తర్వాత అరవై తొమ్మిదిలో మూడు వందల డెబ్బై మంది చనిపోయిన తర్వాత మనం రక్షణ అడిగే పరిస్థితికి వచ్చినాం ఎంతో విచిత్రం చూడండి స్థానిక వ్యాపారస్తులు తెలంగాణ వాళ్ళకి రక్షణ చట్టం విప్పేవారండి మీరు మార్గడే దోగాకి ఎందుకు అంటారు మీకు మీ వ్యాపారస్తులకి మీ కులవృత్తులకి రక్షణ చట్టం ఇవ్వమని అడగండి ప్రభుత్వాన్ని కానీ ఎవరికి ఎవరు రక్షణ ఇవ్వాలి బతకడానికి వచ్చినోడు వలసాధిపత్యం చేయడానికి వచ్చినోడు మన భాష నేర్చుకోడు మన తిండి నేర్చుకు తినడు మన ఇంటికి పిలవాడు మన గుడికి రాడు ఎప్పుడైనా మార్గడీ మన గుళ్ళకి వచ్చేందుకు చూసి అంటే మన సంస్కృతిలో కానీ మన అస్తిత్వంలో కానీ మన జీవితంలో కానీ ఎక్కడైనా భాగమైందా మరి బతకడానికి వచ్చిన మనకి పూటి కోసం వచ్చిన వాళ్ళతో ప్రాబ్లం లేదు పుట్ట కొడుతున్న వాళ్ళతో ప్రాబ్లం ఉంది ఈ క్యాపిటల్ ఏం చేసిందంటే మార్కెట్ ని క్యాప్చర్ చేయడమే కాకుండా స్థానిక రాజకీయ నాయకులకి చందాలు ఇవ్వడము దందాలు చేయడం తోటి ఇలా హైదరాబాద్ ఉన్న ల్యాండ్ బ్యాంక్ మొత్తం వాళ్ళ చేతిలోకి వెళ్ళింది ఎక్కువ ల్యాండ్ బ్యాంక్ వాళ్ళ చేతిలోకి వెళ్ళింది ఉదాహరణకి నా మంత్రులు ఆయన చాలా పెద్ద పెట్టారు నాడు ఆయన చెప్పింది ఏంటంటే దాదాపు ఇరవై నుంచి ముప్పై మంది ఎమ్మెల్యేలు అన్ని పార్టీల వాళ్ళు ఎలక్షన్ సమయంలో వీళ్ళ దగ్గర డబ్బులు ఓట్లు కొనడానికి డబ్బులు గోడౌన్ నుంచి మారువాడి గోడౌన్ నుంచి రాత్రికి రాత్రి పది కోట్లు ఇరవై కోట్లు ముప్పై కోట్లు కావాలని కూడా ఈ రాజకీయ నాయకులకు ఇచ్చారు ఈ రాజకీయ నాయకులకు డబ్బులు ఇచ్చేటప్పుడు మనం ఏమనుకుంటాం రాజకీయ నాయకులు పెద్ద తోపులు పావులు అనుకుంటాం కదా పెద్ద పెద్ద పైన చెప్పుకుంటున్న రాజకీయ నాయకులు కూడా వాళ్ళ భూములు కుదవట్టడం కాదు రిజిస్ట్రేషన్ చేయడానికి వస్తే లక్ష నుంచి ఐదు లక్షలు అంట ఏది వాడు విజిట్ చేయడానికి ల్యాండ్ చూడడానికి వస్తే సెకండ్ వాళ్ళు ఇచ్చే వడ్డీ ఎంత లేదు సభ్యులు నాలుగు రూపాయలు ఐదు రూపాయలు జనరల్ గా రూపాయి వడ్డీ బ్యాంక్ ఒప్పుకుంటుంది రెండు రూపాయల వడ్డీనే పోలీస్ స్టేషన్ పోతే తింటారు ఏమైనా డిమాండ్ ఉందా నాలుగు రూపాయలు ఐదు రూపాయల వడ్డీకి నాయకులు వాళ్ళ భూమి రిజిస్ట్రేషన్ చేసి తీసుకొని మళ్ళా ఆ కిస్తి లెక్క డబ్బులు వచ్చినాయి నేను నాయకుడు అయిన ఎమ్మెల్యే అయినా ఓట్లు కొనుక్కున్నా మరి డబ్బులు వచ్చినాయి డబ్బులు ఇస్తానంటే కూడా నా సైడ్ బొంబాయిలో ఉన్నాడు దుబాయ్ లో ఉన్నాడు వీలైనంత వరకు ఆ భూమిని చూస్తారట సెకండ్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ కి రమ్మంటే కూడా యాభై వేల నుంచి ఐదు లక్షలు చేస్తారట ఆ భూమి విలువ బట్టి ఇది నాకు ఒక బాధితులు రాజుకి ఎలా చెప్పిన విషయం అంటే వీళ్ళ పెట్టుబడి అనేది మన భూములను మిగిలింది ఇప్పుడు కొత్త కొత్త దేవుళ్ళు వస్తున్నారు ఇప్పుడు దేవుళ్ళ పార్టీ ఏదో ఒక ఆయన ఓట్లు అడుగుతున్నాడు మాది మనుషుల పార్టీ కాదు ఆయన మీ మనుషుల మీకు దేవుళ్ళ ఓట్లు వస్తే దేవుళ్ళ దగ్గరికి వెళ్ళండి ఇది మతానికి సంబంధించింది కాదు కులానికి సంబంధించింది కాదు పార్టీకి సంబంధించింది కాదు ఇలా మా విశ్వకర్మలు మా చేరేకలు మా వైశలు మా వృత్తులు పోతున్నాయి మా వ్యాపారాలు పోతున్నాయి మా జీవనోపాధులు అంటే విఠల్ గడ ఏం చేసింది రోహింగే మృదువు ఏం చేసిండు రోహింగ్యాడుస్తుంటే నన్న సిద్ధాంతి ఏం చేసిన అంటే అరే నాయన రోహింగ్యా ఎక్కడెక్కడ చూపి చూపియండి అందరం పోదాం మరి హోమ్ మినిస్టర్ ఏం చేస్తుంది అంటే ఒక ఆయన అన్నాడు అరే మేము ఎప్పుడు వచ్చినాం అధికారం రెండు వేల పద్నాలుగులో వచ్చే ఈ రోహింగ్యా అంతా ఎప్పుడో వచ్చినట్టున్నారు మరి రెండు వేల రెండు వేల పద్నాలుగు నుంచి పది సంవత్సరాలు మోడీ గారు ఉన్నారు అమిత్ షా గారు ఉన్నారు భారతదేశ ప్రభుత్వం ఉంది బంగ్లాదేశ్ నుంచి విదేశాల నుంచి అక్రమంగా వలస వస్తుంటే ఈ భారతదేశ ప్రభుత్వం ఏం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం సపోర్ట్ చేయకపోతే భారతదేశ ప్రభుత్వం ఎందుకు రాష్ట్ర తెలంగాణ అంటే తెగింపు తెలంగాణ అంటే ప్రేమ మీరు మా కులం పేరుతో మతం పేరుతో ప్రాంతం పేరుతో విద్వేషాలు తెచ్చబెడితే నల్ల తెలంగాణ భారతదేశం మొత్తానికి ప్రపంచం మొత్తానికి త్యాగాలు చేస్తున్న నేల ఇది ప్రాణాలను సైతం నేల మా పన్నెండు మంది అమరావతి సాక్షిగా అరవై తెలంగాణ పోరాటం సాక్షిగా చెబుతున్నాం ఎవడైనా సరే గుప్తాధిపత్యం చేస్తే వాళ్ళని గల్ల పట్టి మేము మారవడి మిత్రులకి రిక్వెస్ట్ చేస్తున్నాం హెచ్చరిక చేస్తున్నాం మీ పోర్టు మీద జై తెలంగాణ లేకపోతే మీ పోర్టు తెలంగాణ తెలుగులో లేకపోతే అంద రోజుల్లో భారతదేశ పౌరులు భారత మత పౌరులు భారత మతం ప్రేమిస్తాం కానీ దేశభక్తి ముసుగులో మతం ముసుగులో మీరు ఈ గుజరాత్ మాఫియాకి రాజస్థాన్ మాఫియాకి హవాలవాణి చేసే హోదాలు మీరు బ్రోకర్ పనులు చేసే బ్రోకర్ పనులు మీరు ఈ జీరో దాదాపు ప్రపంచ మొత్తంలో ఎక్కడ జరుగుతుంది ఇంత ఆన్లైన్ జరుగుతున్నా కూడా జీరో దాదాపు కేవలం రాజస్థాన్ గుజరాత్ వాళ్ళకి ఎంత దైర్యం 搅拌机了。 స్పెషల్ అసెంబ్లీ సెషన్ ఉద్యోగాల్లో వ్యాపారాల్లో ప్రభుత్వంలో ఎనభై ఐదు శాతం తెలంగాణ భూమి ముఖ్యమంత్రులకి ఇవ్వాల్సిందేనా లేదా ఇలా ప్రపంచ వ్యాప్తంగా లోకం నా నాలుక ఉద్యోగాలు వస్తుంటే మొత్తం గ్లోబలైజేషన్ కి అమెరికాలో అమెరికా ప్రభుత్వం పేర్కొన్న పోయింది టిఆర్ఎస్ పార్టీలో ఉన్న పన్నెండు ఆరు వందల కోట్లు పన్నెండు వందల కోట్లు ఆ తెలంగాణ భూమిపుతులకి చనిపోయిన తెలంగాణ పన్నెండు వందల మందికి మార్చాలి కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ ఆ బీఆర్ఎస్ తో సంబంధం లేదు మనం తెలంగాణ రాష్ట్ర సమితి తెలంగాణ రాష్ట్ర సమితిని మీకు ఆడకుండానే కేసీఆర్ ఇవాళ ఇవాళ కేటీఆర్ ఏమంటున్నాడు మాగోడి గోపాల్ ఇద్దామని అని చేస్తాం ఇలా కేటీఆర్ గారు తెలంగాణ పేరు వచ్చిన ఆయన ఓట్లు తెలంగాణ పార్టీలో పుట్టినవాడా లేదా మార్వడిగా పుట్టినవాడ ఆయన మన కనుక మాట్లాడినా కేటీఆర్ కవిత గారు అంటారు మా నాన్న కేసీఆర్ ఉద్యమం ప్రతాపాన్ని చూసుకోవాలి మార్వడిగా నిద్ర మార్లగా ఉద్యమం చేస్తారు అంటే మీరు ఎవరి కోసం వచ్చారు కేసీఆర్ గారు మాట్లాడరు కవిత మాట్లాడరు కేటీఆర్ మాట్లాడరు బండి సంజయ్ గారు ఏమన్నంటే రోహిత్ గారి బిడ్డలు పోయి ఎప్పుడన్నా బిడ్డలు రోహిత్ గారిని సిద్ధం చేసినట్టు మరి రాకుడు తుపాకి రాకుడు సైన్యానికి పొద్దున

ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి చేద్దాం స్థానిక వ్యాపారస్తులకి లోకల్ చాంబర్ ఆఫ్ కామర్స్ తో మాట్లాడి బ్యాంకుల్లో కూడా మనకి తక్కువ వడ్డీకి రుణాలు కావాలి బడ్జెట్ లో కూడా మన కుల వృత్తిని కాపాడుకోవడానికి బడ్జెట్ పెట్టాలి లోకల్ ఎంకరేజ్ లోకల్ వ్యాపారస్తులకు ఎంకరేజ్మెంట్ చేయాలి థింక్ గ్లోబల్ యాక్ట్ లోకల్ అంటే ఓకల్ ఇప్పుడు జంజీలు నేపాల్ ఎట్లా చేసిన అక్కడ చేయాల్సిన అవసరం లేదు మనం రాజ్యాంగ పద్ధతిలో చేద్దాము ఒకవేళ ఇది కాకపోతే నేపాల్ తెలుసు మనకి బంగ్లాదేశ్ తెలుసు వాళ్ళకి స్ఫూర్తి కూడా ఇక్కడ నుంచే వచ్చింది కాబట్టి తెలంగాణ తక్కువ మంచినాయ శాంతియుతంగా పోరాటం చేస్తున్నాం మాకు ఏ రాజకీయ పార్టీతో శక్తి లేదు మేము బీజేపీకి వ్యతిరేకం కాదు మేము ఏ కులానికి ఏ మతానికి వ్యతిరేకం కాదు మేము మా రక్షణ కోసం ఎక్కడికైనా పోతాం ప్రాంతం వాళ్ళు మోసం చేస్తే ప్రాంతంలోనే పాదలు ఇస్తాం